స్టార్ట్ చేయండి సార్.
పూర్తిగా సర్దిస్తుంది.
సరే సరే.
హరే కృష్ణ.
దించినా కొంచెం సరిపోద్ది.
ఇవాళ హరే కృష్ణ విశాఖపట్నం తరపు నుంచి ఈ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా వచ్చినటువంటి ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రింట్ మరియు మీడియా ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు శ్యామమాధవ దాస, హరే కృష్ణ విశాఖపట్నం సభ్యులను. గత 15 ఏళ్లగా మన విశాఖపట్నంలో ఈ కృష్ణ జన్మాష్టమి అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఏడాది కూడా ఈ జన్మాష్టమి వస్తున్నటువంటి ఉత్సవాలు ఏడాది ఏడాది కూడా ఘనంగా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇది ఈ సంవత్సరం 15వ సంవత్సరము మన SriKrishnaJanmashtami celebrations ఆగస్ట్ 25 మరియు 26 తారీఖులు, అనగా ఆదివారం మరియు సోమవారంలో విశాఖపట్నంలో రెండు చోట్ల అత్యంత ఘనవైభవంగా మనం చేస్తున్నాము. ఒకటి ఏంటంటే MVPలో గల GajarajuPalace, మరొకటి ఏంటంటే గంభీరంలో గల ఐఏఎం ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో ఉన్నటువంటి హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో మన ఈ కృష్ణ జన్మాష్టమి వేడుకలు అనేది అత్యంత ఘనవైభవంగా చేసుకుంటున్నాము. మొదటగా ఉన్నటువంటి ఈ యొక్క MVP colony Gajaraju palace చేసే ఈ జన్మాష్టమి ఉత్సవాలలో భగవంతునికి హరినామ మండప సేవ, అంటే భగవంతునికి 108 పలకల ద్వారా వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఆ హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తూ స్వామివారి దర్శనానికి ముందే తన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మనం ట్రై చేయడానికి ఆ యొక్క హరినామ జప మండపాన్ని ఎంగేజ్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే భగవంతునికి జూలన్ సేవ, అంటే ఆ బాలగోపాలుడు, ఏ బాలగోపాలుడు అయితే 5000 సంవత్సరాల క్రితం నందవసుదేవులకు కుమారుడుగా వ్యవహరించాడో అలాంటి బాలగోపాలునికి మనం అనేది జులన సేవ, ఉయ్యాల సేవ, ఉంజల సేవ చేస్తున్నాం అనమాట.
అన్నా సైలెంట్గా ఉన్నాడు అన్న.
ఈ ఉయ్యాల సేవలో భగవంతుడు ఒక చిన్న బాలునిలాగా అలరాడుతూ ఉంటాడు. దానితో పాటు ఈ సంవత్సరం భగవంతునికి అనేక విధమైనటువంటి పంచగవ్యాలతో, పంచామృతాలతో, పండరసాలతో, రకరకాల వివిధ రకాల సుగంధ పుష్పాలతో భగవంతునికి పుష్పవృష్టి కూడా చేయడం జరుగుతుంది. ఇది విశాఖపట్నంలో ఉన్న మన గాజురాజు ప్యాలెస్ లో ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. అదేవిధంగా మనకి ఆ ఐఏఎం రోడ్, ఆనందపురంలో ఉన్నటువంటి ఐఏఎం రోడ్ లో కూడా హరే కృష్ణ మందిర ప్రాంగణంలో కని విని వెరిగినటువంటి ఒక ప్రత్యేక ప్రోగ్రామ్ ఈ సంవత్సరం మనము చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ ఏమంటే భజ గోవిందం. భజ గోవిందం అంటే రకరకాల మ్యూజిక్ స్కూల్స్ నుంచి, అంటే ఈ పారుపల్లి సరస్వతి గారు, సరస్వతి విద్యార్థి గారు, మండపాక శారద గారు, ద్వారం వెంకటకృష్ణ త్యాగరాజ వారి గ్రూప్,
రికార్డింగ్ అవుతున్నప్పుడు
ఈ రకరకాల కూడా విద్యార్థులు, ఎంతో మంది విద్యార్థులు వచ్చి భగవంతుని సంగీత సేవ చేస్తారు.
సోదరు ఆగండి.
ఈ ప్రత్యేకత ఏంటంటే ఒకటేసారి స్టేజ్ మీద, ఒకే ఘనమైన పెద్ద స్టేజ్ మీద 108 మంది పార్టిసిపెంట్స్, సింగర్ పార్టిసిపెంట్స్ 3 గంటల పాటు భగవంతుడికి నాద నీరాజనం అర్పిస్తారన్నమాట. భగవంతుడికి ఉన్న సేవల్లో, ఉపచారాల్లో నాద నీరాజనం అనేది కూడా ఒక ఘనమైన సేవ అన్నమాట. సో భగవంతుడికి 3 గంటల పాటు నిర్విరామంగా భగవంతుడు అనేక రకాల భజనల్ని వాళ్ళు ఆలపిస్తారు. సో ఇది 25 మరియు 26 తారీఖులు 2 రోజులు కూడా ఈ భజ గోవిందం అనేది సాయంత్రం 6:30 గంటల నుంచి 9:30 గంటల వరకు ఉంటుంది. భక్తులందరూ కూడా విశాఖపట్నంలో ఉన్న భక్తులు, ఆనందపురము, పెందుర్తి, గంభీరం అన్ని రకాల ప్లేసెస్ నుంచి కూడా భక్తులు ఎంతోమంది వస్తారని చెప్పి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ నాద నీరాజనం అంటే భజ గోవిందంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి భగవంతుని యొక్క సంకీర్తనలో ఆ సంకీర్తన అలల్లో ఊలలాడుతూ భగవంతుని యొక్క ధ్యానం చేస్తూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ రెండు ప్లేసెస్లో కూడా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా నిరంతరంగా దర్శనం అనేది ఉంటుంది. వచ్చిన ప్రతి భక్తులు కూడా భగవంతుని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని యొక్క కృపకు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హరే కృష్ణ.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.